ఓం అండి, నమస్కారం. ఆర్మ్ స్ట్రెంగ్త్, చేతుల యొక్క బలం పెంచుకోవడానికి, అంటే ఇక్కడ మణికట్టు, ఎల్బో, షోల్డర్ స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి తులాసన, ఉత్తిత్త పద్మాసన అంటారు దాన్ని. సో అది ఎలా చేయాలి దాని గురించి తెలుసుకుందాం. ముందుగా పద్మాసన వేయాలి. కుడికాలు నెమ్మదిగా ఎడమ తొడపైన పెట్టుకొని, ఎడమ కాలు యొక్క ఇట్లా యాంకిల్ ఇట్లా పట్టుకొని స్లోగా రెండు చేతులతో నెమ్మదిగా ఇలా పైకి తీసుకోవాలి. ఓకే, ఇది పూర్తిగా లాక్ చేసుకోవాలి. ఇది పద్మాసనంతోనే చేసేది అనమాట. ఇది రానోళ్ళు అర్ధ పద్మాసనం చేసుకోవచ్చు, మీరు సింగిల్గా చేసుకున్నా పర్లేదు. అంటే అర్ధ పద్మాసనం అంటే ఇలా అట్లీస్ట్. అయితే మనం ఇది ఇక్కడ బాడీని లిఫ్ట్ చేయబోతున్నాం కాబట్టి సో మీకు వేస్తేనే బెటర్. ఇది ఆర్మ్ స్ట్రెంత్ చాలా బాగుంటుంది. మీరు అంటే బాడీని లిఫ్ట్ చేస్తారు. ఒకసారి చూడండి పోస్చర్ ఎలా ఉంటుందో, తర్వాత దీని గురించి వివరణ ఇస్తాను. నెమ్మదిగా గాలి తీసుకుంటూ ఇట్లా పైకి లేపాలి. ఇట్లా చూడండి, ఇట్లా భూమికి ఎంత పైకి మీరు లేపగలిగితే అంత పైకి మంచిది. గాలి తీసుకుంటూ శ్వాసలు తీసుకోండి. ఇలా కింద దించండి. మళ్ళీ కాస్త జ్ఞానముద్రలో ఉంచుకోండి, కాస్త కళ్ళు మూసి ఉంచండి. లోయర్ బ్యాక్లో గమనించాలి. ఇది చూసారు కదా పోస్చర్ని. సో ఇలా ఇక్కడ నుంచి మీరు 10 సెకండ్స్, 20 సెకండ్స్, 30 సెకండ్స్ అట్లా 1 మినిట్ వరకు ఉంచవచ్చు. ఉదాహరణకు మీకు రాలేదంటే అర్ధ పద్మాసన అంటే ఒక హాఫ్, అప్పుడు బాడీ లిఫ్ట్ చేసినప్పుడు ఇట్లా మీరే స్ట్రాంగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో స్ట్రాంగ్ ఇది పద్మాసన బెటర్. పద్మాసన రాలేదంటే ఇందాక చూపించాను కదా, ఇట్లా కొంచెం అర్ధ పద్మాసన వేసుకొని ఇట్లా చేతుల్ని ఇలా కింద పెట్టుకొని స్లోగా నెమ్మదిగా ఇట్లా లాక్కోవాలి. ఇట్లా ఏ కాలు వేసినా పర్లేదు, నో ప్రాబ్లం. సో ఇలా చేసుకుని గాలి తీసుకుని నెమ్మదిగా పైకి లేపాలి ఇట్లా. ఓం 1, ఓం 2, ఓం 3, ఓం 4, ఓం 5, ఓం 6, ఓం 7, ఓం 8, ఓం 9, ఓం 10, ఓం 11, ఓం 12, ఓం 13, ఓం 14, ఓం 15, ఓం 16, ఓం 17, ఓం 18, ఓం 19, ఓం 20, ఓం 21, ఓం 22, ఓం 23, ఓం 24, ఓం 25, ఓం 26, ఓం 27, ఓం 28, ఓం 29, ఓం 30. అట్లా పైకి చూడొచ్చు. ఇంకా స్లోగా కింద దించండి. ఓవరాల్గా శరీరాన్ని గమనిస్తుండండి, ధ్యానం చేయాలి. లోపల శ్వాసల్ని సాధారణంగా సాగించాలి. ఎక్కడ శ్వాస నిలపద్దు. హార్ట్ బీట్ బాగా రైజ్ అవుతుంది ఈ ఆసనం ద్వారా.
సో ఉత్తిత పద్మాసన అంటారు. ఉత్తిత అంటే లిటిల్ బిట్ రైజ్డ్ అనమాట. అంటే మనం భూమి నుంచి ఇట్లా పైకి లేచింది కదా, కొంచెం పైకి బాడీ అలా. సో చేతులు మాత్రం కాంటాక్ట్లో ఉంది భూమికి. సో అప్పుడు ఏంది, చేతులు కాంటాక్ట్లో ఉండి భూమి పైకి లేచింది కాబట్టి గ్రావిటేషనల్ ఫోర్స్ కిందకి లాగుతుంది. సో మనకేంటంటే భూమి యొక్క పవర్ బాడీ ఏ వేసినా పైకి అంత కిందకి వచ్చేస్తాయి కదా, దాని మీద పట్టు సాధించే శక్తి మనకి లభిస్తుంది అనమాట. అందుకే చాలామంది యోగులు మీరు వినే ఉంటారు, గాల్లో లేస్తారు ఇవన్నీ. సో దానికి సంబంధించిన ఆసనం ఇది యాక్చువల్గా. కానీ మనం చేసింది గాల్లో లేయడానికి కాదు, చేతులు స్ట్రెంగ్త్ అవడానికి, ఇలా ఎల్బో ఆర్మ్ స్ట్రెంగ్త్ చేయడానికి. చూడండి బాగా బలం, చాలా బలం వస్తుంది. మీరు జిమ్లో మీరు వెయిట్ లిఫ్ట్ చేస్తారు కదా, సో ఇది సేమ్ అలాగే అనమాట. బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, హ్యాండ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది అనమాట. ఇది ఎంటీ స్టమక్తోనే చేసుకోవాలి. ఇది కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకోవడం కంటే ఎప్పుడు పడితేనే కాదు, మ్యాక్సిమం పొద్దున సాయంత్రం అట్లా చేసుకోండి. Right, thank you. Om.